అవుతుంది. నేను చాలా రోజుల కిందట ఒక మాట చెప్పాను, మీకు గుర్తున్నదో లేదో. Everything ever said by intelligent people of any nation is not nonsense. గుర్తుందా? ఏ జాతిలో పుట్టిన మేధావులైనా వేదాంత పండితులైనా ఎవరైనా చెప్పిన ఏ మాట అయినా అది నాన్సెన్స్ కాదు, అది పిచ్చివాగుడు, పిచ్చి ప్రేలాపన కాదు. ప్రాపర్లీ ప్లేస్డ్ అండ్ ఎక్స్ప్లెయిన్డ్, సరిగా మనం దాన్ని సరైన స్థానములో ఉంచి ఆలోచిస్తే, ఒక సిస్టమ్ ఆఫ్ ఐడియాలజీ తయారు చేసుకుంటే, everything ever said by intelligent people of all the nations becomes meaningful. అన్ని దేశాలలోని ప్రజలు మహామేధావులు చెప్పిన మాటలన్నీ కూడా సరిగా సరైన స్థానములో ఉంచి సరిగా వ్యాఖ్యానించినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలన్నీ అర్థవంతమవుతాయి. ఎవరిని you are a fool అని అక్కర్లేదు. You are a fool అంటే వాడేమంటాడు, you are a fool అంటాడు. త్వం శుంఠ అంటే త్వం శుంఠ అంటాడు వాడు. నువ్వు గోడకు ఏ బంతి కొడితే అదే బంతి వస్తుంది నీకు. You reap what you sow. కాబట్టి ఓఫీరిజంలో ఉన్నటువంటి ఒక థియలాజికల్ ఫిలసాఫికల్ సిస్టమ్ ఏంటంటే, all the statements of all the intelligent minds ever uttered are sense, they are not nonsense. Everything is sensible and meaningful. అన్ని భావయుక్తమైనవి, అన్నీ కూడా అర్థవంతమైనవి, అన్నీ ప్రయోజనకరమైనవి, అన్నీ కూడా చాలా మరి సత్యమును మనకు ప్రత్యక్షపరిచే గనుల వంటివి. కొన్ని పిచ్చి కథల్లాగా అనిపిస్తుంది. ఇంతకు ముందు కూడా నేను చెప్పా, ఎలక మీద వినాయకుడు ప్రయాణించడం. ఎలక మీద ఏనుగు ఏంటండి, ఎలక చితికిపోయి అప్పచ్చు కదా అని అంటారు. నేను అనను అలాగా. నా కళ్ళకు దేవుడు ఒక స్పెషల్ దృష్టి ఇచ్చాడు. ఆకాశ మహాకాశములు పట్టజాలని మహాదేవుడు ఒక గాడిద పిల్ల మీద ప్రయాణించలేదా? ఏనుగు ఎలుక కంటే ఎక్కువ కాంట్రాస్ట్ లేదా?